హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ అను మొక్కలు చూపిస్తానండి. చూడండి, ఇవి హ్యాంగింగ్ ప్లాంట్స్ అండి. ఇది టర్టల్ వైన్ అండి. ఇది గ్రీన్ కలర్ కూడా ఉంటుందండి. నా దగ్గర రెడ్ కలర్ ఉంది. ఇదేమో ట్యాంగిల్ వైన్ అండి. ఇది ముద్ద శంఖం పూలండి. ఇది మొత్తం లోటస్ కలువల సెక్షన్ అండి. కలువలు అయితే ఎవ్రీడే బ్లూమింగ్ ఉంటాయండి. ప్రతి డబ్బులో ఒక్క ఫ్లవర్ అయినా బ్లూమింగ్ అవుతుందండి. నేను ఈ గార్డెన్లో కృష్ణయ్యని లోటస్ టబ్బులో ఇలా పెట్టానండి. బుద్ధ విగ్రహాన్ని ఈ విధంగా పెట్టానండి. ఈ ఫ్లవర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. ఇది పింకు, బ్లూ, వైలెట్. పూజకు మాత్రం ఎవ్రీడే వస్తాయండి. చూడండి ఇక్కడ ఎలా వస్తుందో పింక్ కలర్, చెట్టు నిండా వస్తాయండి. బిళ్ళ గన్నేరు 3 కలర్లు ఉన్నాయి నా దగ్గర. వైటు, పింక్, ఇంకా రెడ్ కలర్ ఉందండి. ముద్ద గన్నేరు, నూరు వరహాలు, రోజు కనకాంబరం, వైట్ రెయిన్ లిల్లీ అండి. ఇక్కడ చుక్క మల్లె అండి. దొడ్డి గులాబీలు. ఇది సింగిల్ పెటల్ అండి. శంకుపూలు, నల్ల ఉమ్మెంత పువ్వు. ఈ కలువ బ్లూ కలర్ అండి. నా దగ్గర బ్లూ 3 కలర్స్ ఉన్నాయండి, కొంచెం డిఫరెన్స్ తోటి. ఇదిగోండి, కలర్స్ డిఫరెన్స్ తోటి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.